జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము రాజవిద్య రాజగుహ్యయోగము ముప్పై ఒకటవ శ్లోకము. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ రాజవిద్య రాజగుహ్య యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఎంత పాపిష్టివాడైనా నన్ను అనన్యభక్తితో ఆరాధించటం ప్రారంభించగానే వెంటనే అతడు ధర్మాత్ముడే అవుతాడు. అంతేకాకుండా ఆ ధర్మాత్ములు శాశ్వతమైనటువంటి శాంతిని పొందుతారు. అర్జున, ఏవేవైతే నన్ను తాను పొందకుండా వారు పొందకుండా చేసే దురాచారాలు అనేటటువంటి ఆటంకాలు ఉంటాయో అవన్నీ శాశ్వతంగా తొలగిపోతాయి. అర్జున, ఇప్పుడు నువ్వేం చెయ్యాలంటే నా ఎదురుగానే నువ్వు ధైర్యంగా ఎటువంటి సంశయము లేకుండా ఒక అధికారికమైనటువంటి ప్రకటన చెయ్యి, ప్రతిజ్ఞ చెయ్యి. అదేమిటంటే, శ్రీకృష్ణ భగవానుడి భక్తుడు ఏ రకంగానూ ఎప్పటికీ చెడిపోడు అని నువ్వొక ప్రతిజ్ఞ చెయ్యి అంటూ శ్రీకృష్ణ భగవానుడు తనను అనన్యభక్తితో, అంటే శ్రీకృష్ణుడి యందు కొంచెం భక్తి, ఇంకొకరి యందు మరికొంచెం భక్తి, అట్లా కాకుండా భక్తినంతటిని కూడా తన యందే, శ్రీకృష్ణ భగవానుని యందే పరిపూర్ణముగా కలిగి ఉంటూ ఆరాధించేటటువంటి భక్తుడు ఏ విధంగానూ ఎన్నటికిన్నీ ఎటువంటి నష్టానికి గురికాడని, ఎప్పటికీ చెడిపోడని అర్జునుడి ద్వారా ప్రకటన చేయిస్తూ ఉన్నాడు, ప్రతిజ్ఞ చేయిస్తూ ఉన్నాడు. ఎందుకంటే భగవానుడే స్వయముగా చేసే ప్రకటన కంటే ఆ భగవానుడి యొక్క అనుగ్రహానికి పాత్రులైన భక్తుల యొక్క అనుభవపూర్వకమైనటువంటి ప్రకటనలు ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటాయని, ఇతరులందరికీ కూడా కావలసినంతటి భరోసాని ఇస్తాయని, ఇతరులను ఆకర్షిస్తాయి అని భగవానుడు తన భక్తుడైనటువంటి అర్జునుడి ద్వారా ఈ ప్రతిజ్ఞ చేయిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా తన ప్రతిజ్ఞను తాను ఒకవేళ ఎప్పుడైనా నిలబెట్టుకోలేకపోయినా భక్తుడి ప్రతిజ్ఞను తప్పనిసరిగా నిలబెట్టుకుంటాడు కనుక ఆ భక్తుడి చేత, అర్జునుడి చేత శ్రీకృష్ణ భగవానుడి భక్తుడు ఏనాడూ చెడిపోడు అంటూ ప్రతిజ్ఞ చేయిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ తన హృదయములో మన కోసమని ఎంత తపిస్తూ ఉన్నాడో దానిని గుర్తిస్తూ ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క భక్తుడు ఏనాడూ చెడిపోడు అనేటటువంటి ప్రకటన మీద పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉంటూ ఆ శ్రీకృష్ణ భగవానుడినే, శ్రీమన్నారాయణుడినే అనన్య భక్తితో ఆరాధిస్తూ శరణు వేడుకుంటూ జన్మను సార్థకం చేసుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.